రైట్, ఎస్ఎల్బీసీ టన్నెల్లో మూడో రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది కార్మికులను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. 3 రోజులు కావస్తుండటంతో కార్మికుల ప్రాణాలపై ఆశలు సన్నగిల్లుతున్నాయి. Indian army, NDRF, SDRF, Singareni rescue teams రంగంలోకి దిగాయి. సహాయక చర్యలను దగ్గరుండి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ టన్నెల్ కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాబోతున్నారు. కార్మికులు 14వ కిలోమీటర్ దగ్గర చిక్కుకోగా 13.5 కిలోమీటర్లు వెళ్లాయి రెస్క్యూ బృందాలు. అక్కడి నుంచి బురద పేరుకొని పోవడంతో ముందుకెళ్లే పరిస్థితి లేదు. కొండల్లో నుంచి నీరుతో సొరంగ మార్గం బురదమయంగా మారిపోయింది. నీటిని బయటకు పంపే కొద్దీ నీరు ఊరటం సమస్యగా మారుతోంది. 2 రోజులుగా మోటార్ల ద్వారా నీటిని బయటకు పంపేందుకు రెస్క్యూ బృందాలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి.
మనోజ్, శ్రీనివాస్.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో మూడో రోజు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. 2 రోజుల నుంచి మనం చూసాం, ఈ రోజు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అక్కడికి వెళ్ళబోతున్నట్టు తెలిసింది. ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కూడా అక్కడ సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ వెంకటేష్, దాదాపుగా అర కిలోమీటర్ మాత్రమే దూరం ఉంది. ఈ అర కిలోమీటర్ అనేది సహాయక చర్యలకి ఆటంకంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మరి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా తీసుకుంటున్నారు, డీటెయిల్స్ ఏంటి?
ఆశా, ఎస్ఎల్బిసి టన్నెల్ వద్ద మూడో రోజు కూడా కొనసాగుతున్నాయి సహాయక చర్యలు. ఇప్పటికే 8 మంది కార్మికులను సురక్షితంగా బయటికి తెచ్చేందుకైతే రెస్క్యూ టీమ్స్ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. అంటే ఇండియన్ ఆర్మీతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, సింగరేణి రెస్క్యూ టీంలు 3 రోజులుగా దగ్గరుండి సహాయక చర్యలు అయితే చేస్తున్నాయి. దానికి సంబంధించి రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు కూడా సంఘటన స్థలానే ఉన్నారు. అక్కడ అధికారులతో దానికి సంబంధించిన పర్యవేక్షణ చేస్తున్నారు. అధికారులతో సమీక్షా సమావేశాలు చేస్తున్నారు. టన్నెల్ నిండా, ముఖ్యంగా టన్నెల్లో పూర్తిగా బురదమయం కావడం, దానికి సంబంధించి 13.5 కిలోమీటర్లు టన్నెల్ లోపలికి వెళ్ళినా అక్కడ లోపల ఉన్న ఒక్క అర కిలోమీటర్ మాత్రమే పూర్తిగా బురదమయం కావడంతో అక్కడ లోపలికి వెళ్లే పరిస్థితి లేదు. రెస్క్యూ టీములు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. ముఖ్యంగా ఈ నీటి తొలగింపు ఎప్పుడైతే నిమిషానికి 3500 లీటర్ల దాకా సొరంగంలో ఊట నీరు వస్తుండడంతో ఆ నీరును బయటికి తీసుకొని రావడం దానికి పెద్ద ఆటంకంగా మారిందని చెప్పవచ్చు. మూడో రోజు కూడా, అంటే ఈ రోజు కూడా ఈ టన్నెల్ కు సంబంధించిన లోపలికి 3 టీములతో పాటు 400 మేర అధికారులు, అక్కడ సిబ్బంది ఆ సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంటే ప్రాణాలతో బయటపడి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా తీసుకొస్తామన్న ఆశాభావంతో అయితే ఈ టీంలు అయితే పనిచేస్తున్నాయని చెప్పవచ్చు. ఈ మొత్తంగా 3 రోజులుగా దాదాపు ఒక 100 కోట్ల ఖర్చు కూడా అయినట్టు మనకు సమాచారం ఉంది. ఈ క్రమంలోనే టన్నెల్లో చిక్కుపోయిన వారిని ఖచ్చితంగా బయటికి ప్రాణాలతో తీసుకురావాలని అక్కడ మంత్రులు కానీ, అక్కడ సహాయక సిబ్బంది కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఎస్డీఆర్ఎఫ్ కానీ, ఆర్మీ కానీ, హైడ్రా ఆధ్వర్యంలో కూడా సహాయక చర్యలు అయితే చేసుకుంటున్నాయి. 2.5 మీటర్ల ఎత్తున పేరుకుపోయిన ఈ బురదలపైనే ముఖ్యంగా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఖచ్చితంగా వాటిని తీస్తేనే అందులోకి లోపలికి అంటే అర కిలోమీటర్ వెళ్లేందుకు అయితే అవకాశం ఉంటుందని అక్కడ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్న సహాయక చర్యల్లో కూడా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సంఘటనా స్థలానికి వెళ్లే అవకాశం ఉందని, అంటే దాదాపుగా ఆయన గంటలో చేరుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ 3 రోజులుగా లోపల చిక్కుకున్న వారిని అయితే బయటికి తెచ్చేందుకైతే 3 టీంలు 400 మంది సహాయక సిబ్బంది మాత్రం విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు ప్రాణాలతో ఉంటే ఖచ్చితంగా ప్రాణాలతో సురక్షితంగా బయటికి తెచ్చేందుకైతే అవకాశం ఉంటుందని చెప్తున్నారు.
మొత్తం ఎంతమంది లోపల చిక్కుకున్నారు ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిందా వెంకటేష్? అదేవిధంగా ఈ రోజు మూడో రోజు ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, అదేవిధంగా హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, ఆర్మీ, వీరందరూ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజైనా సరే తీసుకొచ్చే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే రెస్క్యూ టీమ్ ఆపరేషన్ ని బట్టి చూస్తే మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా నిన్న 6 గంటల పాటు ఆ టన్నెల్లోకి వెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. ఆ టన్నెల్ నుంచి మరో అర కిలోమీటర్ ముందుకు వెళ్తే అవకాశం ఉంటుంది. అక్కడ చిక్కుకున్న వారిని పరిస్థితి ఎలా ఉందో తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ అర కిలోమీటర్ ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉండడంతో ఖచ్చితంగా అవతల ప్రాణాలతో ఉన్నారో లేదా అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతున్నది. మంత్రులు కానీ అక్కడ అధికారులు కూడా అంటే వీళ్ళు పేర్లు పెట్టి పిలిచినా కూడా అక్కడ వెనుక నుంచి పరిస్థితి అంటే వాళ్ళు ఎదురు పిలుపు అయితే లేదని చెప్పవచ్చు. అక్కడ ఎటువంటి మనుషులు ఉన్న జాడ అంటే వాళ్ళు ప్రాణాలతో ఉన్న జాడ కూడా కనిపించడం లేదని కొద్దిగా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. కానీ ఈ రోజు మరో 4 గంటలు కానీ 5 గంటలు కానీ ఈ రెస్క్యూ టీం వల్ల ఆ నీటిని తొలగించి లోపలికి వెళ్తే అర కిలోమీటర్ లోపలికి వెళ్తే మాత్రం ఏదైనా చెప్పగలిగే అవకాశం ఉంటుందని అయితే చెప్తున్నారు ఆశ.
Right Venkatesh, thanks for the update.
वो तो ऐसे बैठ को चेक कर पानी में पूरा मिट्टी है।
రబ్బర్ ట్యూబ్స్ ఉన్నాయి, రబ్బర్ ట్యూబ్స్ టైర్.
SLBC టన్నెల్లో మూడో రోజు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది కార్మికులను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. 3 రోజులు కావస్తుండటంతో కార్మికుల ప్రాణాలపై ఆశలు సన్నగిల్లుతున్నాయి. Indian army, NDRF, SDRF, Singareni rescue teams రంగంలోకి దిగాయి. సహాయక చర్యలను దగ్గరుండి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ టన్నెల్ కు మరొక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా రాబోతున్నారు. కార్మికులు 14వ కిలోమీటర్ దగ్గర చిక్కుకోగా 13.5 కిలోమీటర్ల వరకు వెళ్లాయి రెస్క్యూ బృందాలు. దాదాపు ఇంకా అర కిలోమీటర్ మాత్రమే ఉంది అక్కడి నుంచి మొత్తం కూడా బురద పేరుకొని పోవడంతో ముందుకెళ్లే పరిస్థితి మనకు కనిపించట్లేదు. కొండల నుంచి నీరుతో సొరంగ మార్గం అక్కడంతా కూడా బురదమయంగా మారిపోవడంతో అర కిలోమీటర్ అనేది రెస్క్యూకి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఆ నీటిని వచ్చే నీటిని వచ్చినట్టుగా బయటకు పంపించేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. 2 రోజులుగా మోటార్ల ద్వారా నీటిని బయటకు పంపించేస్తున్నాయి రెస్క్యూ బృందాలు. అయితే ఈ రోజు ఆ అర కిలోమీటర్ ఏదైతే రెస్క్యూ చేసి ఆ కార్మిక సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మనం చూసాము. బయట నుంచి పిలుస్తున్నారు. ఏదైతే కార్మికులు 8 మంది చిక్కుకున్నారో వారి పేర్లు పెట్టి పిలుస్తున్నప్పటికీ అటుపక్క నుంచి మనకి నో రియాక్షన్, ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం అయితే లభించడం లేదు. కాబట్టి 2 రోజులు అయింది కాబట్టి ఎట్లా ఉంది కండిషన్ అనేది త్వరితగతిన సహాయక చర్యలు చేస్తున్నారు రెస్క్యూ బృందాలు. ఈ రోజు మరో 4 గంటలు ఈ అర కిలోమీటర్ ఏదైతే బురదమయంగా మారిందో అది కూడా క్లియర్ చేసి చిక్కుకున్న కార్మికులను బయట తీసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.